Welcome to T V four time news. మీరు చూస్తున్నారు నిరంతరం ప్రజల పక్షం. ఇది టీవీ ఫోర్ టైమ్ న్యూస్.
ఏర్పడ్డ తర్వాత లోకల్ బాడీ ఎలక్షన్స్ చేయాల్సిన అవసరం ఉండే, కానీ రిజర్వేషన్స్ బీసీలు కావాలని చెప్పేసి ఎప్పటి నుంచో దాదాపుగా ముప్పై నలభై సంవత్సరాల నుంచి మేము ఎంతమంది ఉన్నామో అంత బీసీ రిజర్వేషన్ కావాలని చెప్పేసి అందరూ రాష్ట్ర వ్యాప్తంగా మరి ఉన్న ఆందోళన చేస్తున్న సందర్భంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ స్థానిక ఎం ఎలక్షన్స్ అన్నీ కూడా బీసీ రిజర్వేషన్స్ అనేది ఒకటి చట్టబద్ధంగా చేసిన తర్వాతనే ఈ ఎలక్షన్ కండక్ట్ చేయాలనే ఉద్దేశంతో దాదాపుగా ఒకటిన్నర సంవత్సరం మరి ఇట్లా పెండింగ్ పడుతూ వచ్చింది. ఇప్పుడు మరి అసెంబ్లీలో చట్టం చేసేసి మరి కేంద్ర ప్రభుత్వానికి పంపించడం కూడా జరిగింది. వాళ్ళు డిసిషన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళు ఇప్పటికి కూడా ఏ డిసిషన్ తీసుకోకుండా, అదేవిధంగా ఇప్పుడు కోర్టుకు కూడా కొంతమంది వెళ్ళినారు. ఇదే రోజు ఈరోజు ఎనిమిది ఈ రోజు కూడా మరి కోర్టులో హైకోర్టులో ఏం డిసిషన్ వస్తుందో, ఏదేమైనప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ తరఫుకి వెళ్ళి గౌరవ పిసిసి ప్రెసిడెంట్ మహేష్ గౌడ్ గారు, అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా వారి యొక్క నిర్ణయం కూడా ఏంటంటే ఖచ్చితంగా మేము రిజర్వేషన్ ఫార్టీ టూ పర్సెంట్ ఏది ఉందో మా పార్టీ తరఫుకి వెళ్ళి అయినా కూడా చేస్తామని చెప్పి చెప్పినారు. దానికోసం అయినా కోర్టు డిసిషన్ కోసానికి వెయిట్ చేస్తూ ఉన్నారు. అయినా మేము ఇప్పుడు ఈ ఒక మండల వైజ్గా సమావేశపరచుకోవడానికి కారణం ఏంటిదని అంటే ఇది రెగ్యులర్గా రొటీన్గా జరుగుతున్నటువంటిది. అందులో ఇప్పుడు ఎలక్షన్స్ కూడా ఇంకా వచ్చినాయి కాబట్టి ఈ ఎలక్షన్స్ టైంలో కొద్దిగా అంటే ఇటు జరిగి వస్తాడు, ఒక కట్ అయితే అయ్యింది. నమస్కారం, నేను ఎక్కడి నుంచి కన్ మండల్ వైజ్గా ఈ ఎలక్షన్స్ సందర్భంగా స్థానిక సంస్థల ఎలక్షన్స్ సందర్భంగా ఆస్పరెంట్స్ ఉంటారు. వార్డు మెంబర్స్ నుంచి మొదలు పెడితే జడ్పీటీసీ వరకు, అంటే సర్పంచ్లు, తర్వాత ఎంపీటీసీలు, ఈ ఆస్పిరెంట్స్కి అందరికీ కూడా ఎవరికి బాగుంది, అదేవిధంగా ఎప్పటి నుంచి పార్టీ కోసం పనిచేసిండ్రు, ప్రజాసేవ ఏ విధంగా చేసిండ్రు, ఇవన్నీ కూడా రిపోర్ట్స్ తీసుకున్న తర్వాత చేయాలనేది. అందులోనూ ముఖ్యమైనటువంటి నాయకులను అందరినీ కూడా మండల్ వైజ్గా పిలిచి మాట్లాడడంలో ముఖ్య ఉద్దేశం వారి యొక్క సలహాలు కూడా తీసుకోవడం. మరి ఎవరైతే గెలుస్తారని, ఎందుకంటే ఎలక్షన్ వచ్చినప్పుడు నిలబడ్డటువంటి ప్రతి క్యాండిడేట్ కూడా గెలవాల్సిన అవసరం ఉంది. మా పార్టీ నుంచి ఇప్పుడు ప్రభుత్వం ఉంది కాబట్టి ఖచ్చితంగా చాలా సీరియస్గా తీసుకొని ప్రతిష్టాత్మకంగా తీసుకొని మరి గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇక్కడ ఈ కార్యకర్తలు దాదాపు ఒక పది సంవత్సరాలు కాంగ్రెస్ కోసానికి పోరాటం చేసినటువంటి కార్యకర్తలు ఎవరు కూడా మనసు నొచ్చుకోవద్దు, నాకు అవకాశం రాలేదనే ఉద్దేశం. మరి చాలా మంది అడుగుతుంటుంటారు, కానీ పది మంది అడిగితే పది మందికి వార్డు మెంబర్ కానీ జడ్పీటీసీ కానీ ఎంపీటీసీ కానీ ఇవ్వలేము, అందులో ఒకరికే వస్తుంది కాబట్టి అందులో బెటర్గా అన్ని విధాలుగా చూసుకుంటాం. అందులోనూ ఇంకా కూడా చెప్పాలంటే రెండు సర్వేలు చేసిన తర్వాత వారికి ఆ క్యాండిడేట్స్ ఎవరైతే ఆశావాదులు ఇప్పుడు మేము ఆ లిస్టు తీసుకొని దాన్ని సర్వే ఇచ్చి మరి అంటే రెండు సర్వేలతోటి మరి ఆ క్యాండిడేట్ను సెలెక్ట్ చేసుకుంటాం. అందరు కలిసి కట్టుకట్టుగా పని చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పుకోవడం కోసమే ఈరోజు మరి తలకొండపల్లి మండలం సంబంధించినటువంటి ముఖ్య కార్యకర్తల కాంగ్రెస్ కార్యకర్తల సమావేశాన్ని నిర్వర్తిస్తున్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఏదేమైనప్పుడు కూడా గతంలో కూడా మరి అంటే డెబ్బై సంవత్సరాల సుదీర్ఘ చరిత్ర ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ మరి అన్ని విధాలుగా బీదల కోసానికి చేస్తున్నటువంటి పార్టీ. ముఖ్యంగా ఈ రోజు ఎక్కడికి వెళ్ళినా కూడా ఇందిరమ్మ ఇండ్లు బ్రహ్మాండంగా ఇచ్చిండ్రు. గతంలో డబుల్ బెడ్రూమ్లు ఇస్తామని చెప్పేసి ఇవ్వనటువంటి సందర్భం ఈ రోజు మరి ఎక్కడికి వెళ్ళినా కూడా చాలా బాగా చేస్తా ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అని చెప్పేసి చెప్తా ఉన్నారు. మంచి పేరు కూడా వస్తుంది, సన్న బియ్యం ఇచ్చినందుకు కూడా మంచి పేరు వస్తుంది. అంతకంటే ముఖ్యంగా ఆరేడు సంవత్సరాల నుంచి కూడా ఈ రేషన్ కార్డ్స్ ఇయ్యనటువంటి ఈ సందర్భం మనం చూస్తున్నాం. ఈ రోజు అందరి కూడా నాకు రేషన్ కార్డు ఉంది, నేను కూడా పౌరుని, నాకు కూడా సంక్షేమ పథకాలు వస్తే దీని ద్వారా నాకు వస్తాయని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వంలో చాలా హ్యాపీగా చాలా మంది లక్షలాది మందికి మరి రేషన్ కార్డ్స్ కూడా ఇవ్వడం అయింది. ప్రతి గ్రామంలో కూడా అరవై డెబ్బై రేషన్ కార్డ్స్ ఎక్కువ ఇచ్చినటువంటి సందర్భం. అంటే ఆరేడు సంవత్సరాల నుంచి ఇవ్వలేదు కాబట్టి అవి పేరుకుపోయింది, వాళ్ళ ఆశలన్నీ నిరాశ చేసిండ్రు. ఈరోజు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మరి బ్రహ్మాండంగా చేస్తుందని చెప్పేసి అందరు కూడా చెప్తుండ్రు. ఇవే కాకుండా రైతుల కోసం చేసినటువంటిది అనుకోండి, మరి అదేవిధంగా ముఖ్యంగా ఈ ఆర్టీసీ బస్సులో మహిళలు వెళ్తుండ్రు. మహిళా సంఘాలను కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళా సంఘాలకు అత్యధిక ప్రాధాన్యత ఇస్తా ఉంది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అట్లా ఏవైతే ఆరు గ్యారంటీలు ఉన్నాయో ఐదు గ్యారంటీలు అమల్లో చేస్తున్నాం. అక్కడక్కడ చిన్న చిన్న టెక్నికల్ ప్రాబ్లమ్స్ తోటి కొంతమంది లబ్ధిదారులకు ఏదన్నా ఇబ్బంది అయితే అయి ఉంటది. కానీ ఇక్కడ రైతులను కానీ మరి తెలంగాణ ప్రజలకు కానీ అందులో ముఖ్యంగా బీద ప్రజలు రైతాంగానికి మరి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మరి క్యాబినెట్ అంతా కూడా నిరంతరం పనిచేస్తూ మరి బ్రహ్మాండంగా ఈ సంక్షేమ పథకాలను ప్రజలలోకి తీసుకొచ్చి మరి ఆదుకోవడానికి ప్రయత్నం చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇక్కడ ముఖ్యంగా డోకూరి ప్రభాకర్ రెడ్డి గారు ఈ తలకొండపల్లి పార్టీ ఈ ప్రెసిడెంట్ వారి అధ్యక్షతన జరుగుతుంది. అదేవిధంగా ప్యాక్స్ చైర్మన్ కేశవరెడ్డి గారు, రంగారెడ్డి గారు మిత్రులు, అదేవిధంగా పిసిసి సభ్యులు శ్రీనివాస్ గౌడ్ గారు, మరి మన తలకొండపల్లి మండలి మహిళా అధ్యక్షురాలు రమాదేవి గారు, బ్లాక్ ప్రెసిడెంట్ నరసింహ గారు, అదేవిధంగా సీనియర్ కాంగ్రెస్ నాయకులు కాసు శ్రీనివాస్ రెడ్డి గారు, అదేవిధంగా భగవాన్ రెడ్డి గారు ఎంపీటీసీ తలకొండపల్లి నుంచి ఇక్కడ మాజీ, అదేవిధంగా డైరెక్టరు ఆంజనేయులు గారు, తర్వాత రవీందర్ యాదవ్ గారు, వెంకటరెడ్డి గారు, శ్రీశైలం గారు, సర్పంచ్లు ఇంకా చాలా మంది ఉన్నారు, వెంకటరెడ్డి గారు, అజీం గారు, ఇక పేరు పేరున అందరికీ కూడా ఇంకా చెప్తున్నా, అందరు ఉన్నారు. ఇక మరి మీకు అందరికీ నమస్కారం. యాదవ మార్కెట్ డైరెక్టర్ అందరికీ అని చెప్తున్నా. ఇక నేను అందరు అక్కడ ఉన్నారు, అన్ని పేర్లు చెప్తే అది మీడియా, అది నేను మళ్ళీ చెప్తాగా.